హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? ఏంటి మా ఆయనకి నిమ్మకాయ రుద్దుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మీ అందరికీ తెలిసిన విషయం కూడా ఏంటంటే తను ఒక అమ్మాయి వల్ల ఇలా అయిపోయాడు. ఏంటంటే తనకి 10 రోజులలో ప్రేమ పుట్టి 10 సంవత్సరాల ప్రేమని వదిలేసి 10 రోజుల ప్రేమ కోసం వెళ్ళిపోయాడని చెప్పాను కదా. ఆ అమ్మాయి మా ఆయనకి మరుగు మందు పెట్టింది. ఆ మందు నేను తెలుసుకుంటానికి చాలా టైం పట్టింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి మేము షూట్కి వెళ్ళినప్పుడు మా ఆయన మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను ఊకి చికా చేస్తున్నాడట. తన పేరే ఊకి 24 గంటలు తలుస్తున్నాడట. ఏంటి ఇట్ట తలుస్తున్నాడు అనేసి మా ఇంటికి చుట్టాలు వచ్చారు. ఆ చుట్టాల ద్వారా ఖమ్మం తీసుకెళ్లి చేతిలో పసరు పోసి చూపించడం వల్ల మీకు చూపిస్తాను నేను ఆ వీడియో కూడా దీంట్లో అప్లోడ్ చేస్తాను. పసరు పోయడం వల్ల ఆ పసరు గడ్డ కట్టింది. ఊకే తన పేరే తలుచుకున్నాడు అన్నట్టు. తను ఎలా పెట్టింది తెలుసా మరుగుమందు? బోటి కూరలో కలిపి పెట్టింది. మరుగుమందు ఎలా పెట్టింది? అసలు మరుగుమందు ఉంటుందక్క నీకు ఏమైనా పిచ్చా అని మీరు అందరూ అనుకుంటారు. నేనైతే అసలుకే నమ్మను, కానీ ఇప్పుడు గ్యారంటీగా నమ్మాను. ఎందుకంటే తను అంత చికా చేసి నన్ను 2 నెలలు మామూలుగా నరకం చూపించాడు నాకు. తనతోటి వెళ్ళిపోతాను, తను లేకపోతే నేను బతకలేను అని అన్నాడు. ఏంటి ఇంత 10 సంవత్సరాల ప్రేమను కాదని తన కోసం వెళ్ళిపోతాడు ఏంటని నాకు కూడా డౌట్ రాలేదు. ప్రేమకి నేను గ్యారంటీ ఇస్తా కాబట్టి. తర్వాత తెలిసింది తను మందు పెట్టడంలా తను ఇలా తయారయ్యాడని. ఆ మందు ఎలా పెట్టింది తెలుసా ఫ్రెండ్స్, మీ అందరికి చెప్తాను వినండి. కానీ ఎవ్వరు ఇలా చేయకండి, ఎందుకంటే చాలా పాపం తగులుద్ది మనకి. ఏంటంటే తనకి డేట్ వచ్చినప్పుడు ఒక క్లాత్ని తీసుకొని గ్యాస్ మీద పెట్టి కాల్చి ఆ పొడిలో టాయిలెట్ కలిపి చాలా గంధంలాగా చేసి బోటి కూరలో కలిపి పెట్టడం వల్ల తనకి మందు కక్కించినప్పుడు బోటి ముక్కలు ముక్కలు పడ్డాయి అన్నట్టు. ఇలా చేశారనుకో, ఇలా ఎవరైనా సరే ఎంత వేస్ట్ గాడైనా మన కొంగు పట్టుకొని తిరుగుతాడు, కానీ ఎక్కువ రోజులు బతకరు వాళ్ళు. అందువల్ల మీరు ఎవ్వరు ఇలాంటి పనులు చేయకండి. ఎందుకంటే ఏదైనా ప్రేమతో దగ్గర తీసుకోవాలి కానీ మనం మందులు పెట్టి దగ్గర తీసుకోవడం ఏంటండి, 4 మాయమాటలు చెప్పైనా పడేసుకోవాలి కానీ. అందుకని ఇలా చేయడం వల్ల 10 సంవత్సరాలు బతికే వాళ్ళు కూడా 5 సంవత్సరాలే బతుకుతారు, అది కనుక కక్కేయకుండా మనం చూసుకుంటే. అందుకే నేనైతే మా హస్బెండ్కి తొందరగా డబ్బులు ఎంతైనా ఖర్చు కానీ తన కోసం నేను ఎంతైనా ఖర్చు పెడతాను, నాకేం ఎక్కువ ఏం కాదు. తను బాగుంటే నేను బాగుంటాను, అదే నా కోరిక. అందుకనే తనకి మందు కక్కియడం వల్ల కొంచెం ఇప్పుడు మారి కొంచెం మంచిగా లైన్కి వచ్చాడు. ఎందుకంటే ఏదైనా సరే ఒక మొగోడు మారడానికి కారణం ఆడవాళ్ళే కాబట్టి ఏదైనా ఉంటే మనం చూపించుకోవాలి. మీ అందరికీ ఎవరికైనా డౌట్ వస్తే ఆ మందు మేము ఎక్కడ కక్కిచ్చామంటే ఖమ్మంలో కక్కిచ్చాం. ఖమ్మంలో ఎక్కడ చిన్న పల్లెపాడు.
పల్లెపాడు.
అన్ని చూడంగానే ఎమ్మటి చేతులు ఆకుపసరు పోసి చూపిస్తాడు ఎమ్మటే.
కొడతాడు, లేకపోతే రెండు పెడతాడు, పెడతాడు, రెండు పెడతాడు. పెట్టుకోనన్నా పెట్టుకోనని అటు ఇటు తిరిగిన కూర్చోబెట్టిండు. నువ్వు కూర్చో, నీకేం ఏం కావాలండు, నాకు మందు కావాలన్నా. తెస్తావా తేవన్నా. వాళ్ళ కొడుకుని పంపించి తెచ్చిండు. ఇక తెచ్చినాక అందాక ముందుకే దాపిచ్చి అందాడ పెట్టాడు. ఇక మందు అయినాక ఇక పోసిండు. ఇక
సరేనా ఫ్రెండ్స్, మీకు నేను కావాలంటే నా ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. మీకు ఎవరికైనా మందులు ఉంటే కక్కించుకోవాలనిపిస్తే అక్కడికి వెళ్ళి కక్కించుకోండి. నా నెంబర్ వచ్చేసి 9392727912. రియల్గా నాకు జరిగింది కాబట్టి మీ అందరికీ నేను నెంబర్ ఇస్తున్నాను. మందు కనుక మన కడుపులో ఎక్కువ రోజులు ఉంటే వాళ్ళు ఎక్కువ రోజులు బతకరు, చనిపోవడానికి త్వరగా అవకాశం ఉంటుంది.
అయిపోయింది, నా పని కూడా అయిపోయిందంట. ఇంకా నెల అయితే అయిపోయిందట.
నెల అయితే మా హస్బెండ్ అయితే ఇంకా నా చేతులకు కూడా అప్పుడు చనిపోయేవాడేనట. కానీ ఆ ఏడుకొండల స్వామి నాకు ఎప్పుడు మంచిగా చేస్తాడు, ఏది జరిగినా ముందుగా చెప్తాడు. అందుకనే ఈ రోజు మా హస్బెండ్కి అయితే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
ఇంకా ఇప్పటి నుంచి మా ఆయన ఎవరు ఏం తినిపించినా తినడు. తింటావా రవి?
మోహన్ అంటే పోనమ్మ.
బుద్ధి వచ్చింది.
పోనా అసలు?
కానీ ఆ మందు పెట్టినాక నెల రోజుల దాకా తన అన్నం తినలేదు. తినిపిస్తేనే తినేవాడు. కడుపు ఎప్పుడు వన్ సైడ్ నొప్పి వస్తూ ఉంటది. ఏంటో ఇక్కడ గడ్డ కట్టినట్టుగా నొప్పి వస్తుంది రజిత అని చెప్తే నేను పట్టించుకోలేదు మా ఆయన్ని. ఎందుకంటే ఈ మందులు ఇవి ఉంటాయి అంటే అసలు నేను ముందు నేను నమ్మను కాబట్టి, మా ఇంటికి వచ్చిన చుట్టాలు నమ్మారు కాబట్టి, నా నిజంగా దేవుళ్ళలాగా మా ఇంటికి వాళ్ళు రావడము, ఈ రోజు నాకు ఇంత మంచి జరగడం అంటే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు ఎవరితో మోసపోకండి, ఎవరికి మందులు పెట్టకండి, ఓకేనా? ఏదైనా ప్రేమతో దగ్గర చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా మందులు ఉంటే కక్కించుకోవాలనుకుంటే నాకు కాల్ చేయండి, ఓకేనా? అందరికీ బాయ్ బాయ్.
ఆ నెంబర్ కూడా చెప్పు, నేనే.